నాలుగు మూడు కార్లు నాలుగు కార్లు వస్తున్నాయి బిబిలు బిబిలు అన్నీ ఇల్ల పెట్టుకుంటూ వచ్చాం అంటే సంతకిడి సంతాలేనే పెట్టుకున్నాం అన్నా వాల్ట ఆఫీస్ చేస్తారు నా పేరేదో నా దగ్గరే ఉన్ను చూపిస్తున్నా ఆడికొస్తు దగ్గర అన్నల దగ్గర అవి పర్వాలేదు చెప్పినా నేను అమ్మకి ఎన్ని సార్లు చెప్పినా తెలుసా సరే మా అది అన్నీ సరే ఇప్పుడు నాకు నచ్చినది నేను తీసుకోమన్నారు తీసుకున్నాను అయిపోయింది నాడికి ఇవన్నీ వాళ్ళు వాళ్ళు ఆడవాళ్ళే అంట నేను కూడా ఆడగానే కదా మనమే అంట చీరల దగ్గర బట్టల దగ్గర ఏడైనా అంట ఇప్పుడు ఏం ఇవ్వడినట్టు నచ్చినాడు వానికి నేను చాలా ఇష్టం అని చెప్పినాడు వానికి నాకు మద్దతు లేదు మీరంతా ఎందుకు సరే ఇప్పుడు ఒకటి ఈ పెళ్లి చీరలు ఒకటే కదా అదేం రోజు కట్టుకుని నేను తిరగాను కదా తర్వాత వాళ్ళు ఎంత పెడతాడు కదా ఎందుకు అవన్నీ ఇప్పుడు దాంట్లో కోసం ఎందుకు గొడవ పడుతున్నారని కూడా చెప్పిన్నాడు పట్టీల దగ్గర కూడా అనేది తెలుసా పట్టీల దగ్గర కూడా నన్నే అన్నాడు వాళ్ళు ఏంది అన్నాడు అంట తాత తాతయ్యో కొత్త ఏంటో నాకు అవన్నీ తెలియదు ఏందో ఇన్ని తొలాలు పది తొలాలు ఏమో చేపిస్తా అంటే తక్కువ చేయించి పంపించినారంటల డబ్బులు నువ్వు ఇచ్చినావో ఏమో తెలియదు మీ అమ్మ మా వాళ్ళు అంటే మా దాంట్లో ఇట్లా ఇన్ని తొలాలు చేపాలని ఉంది మేము మాకు పని ఆడేమైంది తక్కువ చేయించి పంపించేసినారు ఇక్కడ తూకు తక్కువ చేస్తే పంపించినారు దానికి నాకే చూడు ఇంతనే నిన్న మేము ఇంత చెప్తే ఇంతే చేపించినారు మళ్ళీ దగ్గర ఉండి ఏం చేసినాం సెలక్షన్ చేసింది కానీ మీ అమ్మ ఏమైందంట లేదు ఇవే బాగున్నాయి ఇవే తీసుకో ఆయన కూడా షాపం ఏమన్నది ఫస్ట్ వచ్చి పాపకు చుట్టూ అండి పాపకి ఎంగేజ్మెంట్ అంటున్నారు కదా పెట్టండి నచ్చలేదా మనం వాపాస్ నేను అమ్మని ఏం చెప్పాలా అమ్మ ఇప్పుడు ఒకటి తీసుకో ఏదో ఒకటి పెళ్ళయ్యేంత వరకు కొంచెం పట్టుకొని ఉండు పెళ్ళి అయిన తర్వాత మాకు ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాం కదా అప్పుడు ఒకవేళ నాకు ఏది నచ్చితే అది నేను తీసుకుంటాను ఇప్పుడు ఎందుకు దానికి కూడా గొడవనా సరే డైలీ ఫోన్ మాట్లాడుతున్నా ఇవి చేస్తున్నా అవి చేస్తున్నా అది మాత్రమే తెలుసు నీకు కానీ నేను అట్లా చెప్పుకోలేను బయటికి ఎవ్వరికి చెప్పను చెప్పుకోలేను ఏమంటే ఇప్పుడు రీజన్ ఏంది అని అన్నందుకు నేను చెప్పిన ఇంకా కొన్ని మాటలు అన్ని చాలా జరిగినాయి కానీ అవి నేను చెప్పింత ఇది కూడా లేదు నాకు చెడిపోయింది కదా మా వాడికి వేరే పిల్లలు చూస్తున్నాం పిల్లల్ని ఒకవేళ ఫిక్స్ అవుతుందేమో ఫిక్స్ అయితే చెప్తాం అది ఇది అని మాట్లాడే మా మామ ఉండి ఇంకా ఏంది పాప వాళ్ళు అంత హ్యాపీగా ఉన్నారు వాళ్ళకి సంబంధం కుదిరినా కానీ కంటే చెడిపోయిందనే హ్యాపీనెస్ ఎక్కువ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి అని అంటున్నారు అంటే ఇంకా అప్పుడే నాకు కొంచెం అర్థమైంది ఈయన వీళ్ళు ఇంత డిఫరెంట్ ఉన్నారా అయ్యింది అని వేరే మైండ్ వెళ్ళిపోయింది ఇంకా నాకు అసలు ఈమె కూడా అనకూడదు అట్లా తప్పు ఇప్పుడు నువ్వు ఇచ్చే పొజిషన్ ఉంటే చెప్పాలా నువ్వు ఇస్తా అది అని నువ్వు తర్వాత వాళ్ళ దగ్గర ఒక మాట నా ముందర ఒక మాట మాట్లాడకూడదు నీ వల్ల ఇట్లా అయింది నీ వల్లనే ఇంత బాధ వస్తుంది నీ వల్లనే ఇట్లా అయిపోతున్నా అంటే అనకూడదు కదా తప్పే కదా అది మళ్ళీ నీ సంబంధం అదే పొక్కనం అవి కుదిరినాక అంత ఓకే అయిన తర్వాత నాకు చంపచారాలు కావాలా బంగారువి అంటే ఆ కట్నం ఇంత పెరిగిందనే కదా బాధపడేది నేను మళ్ళీ ఈ పొజిషన్లో ఇవితే అంటే ఆమె ఇంకా ప్రెజర్ అయ్యేదా నా పైన ఆలోచిస్తున్నావు అవన్నీ నేను అడిగినా నేను అమ్మని ఏం అసలు ఏం పలకరు ఏం చెప్పరు నిజం చెప్తున్నా చూడబ్బా మా ఫ్యామిలీలో నాకు ఎవ్వరు నచ్చదు నిజం నేను ఒక్కటే ఏమంటే నాకు వచ్చే భర్త నన్ను అర్థం చేసుకోవాలా వానికి నేను తప్ప నేను వానికి తప్ప ఇంకెబ్బరు ఉండకూడదు మా దాంట్లో

నేను అక్కడ ఫిక్స్ అయ్యొచ్చిన అంతే అదే మాట నేను ఆరోగ్య మా ఇంట్లోకి చెప్తున్నాను ఏమైనా ఉంటాం మరి మరో మూడు లక్షల కింద మనం ఎందుకు ఇంకా పెడ కదా అని కూడా ఆ రకంగా మనమే పంపిస్తాం తీసుకొని పాడతాం ఇష్టం మన ఫంక్షన్ వాళ్ళకి అది ఖర్చులకి మనం అడిగింది దానికోసం ఇప్పుడు కూడా పెట్టండి మనము వాళ్ళ మూడు వేలపై మనం ఐదు ఆదిగన్నా పెట్టాలా అట్లా తీసుకుంటేనే బ్రాండ్గా పెళ్లి ఉంటాయి అవి ఉంటాయి అని అంటాయి అన్నీ నువ్వు చెప్తున్నా నమ్మ నేను పాప ముందు లక్ష నెలబెట్టినాను అన్ని అడ్వాన్స్లు ఇచ్చిన జన్మల్లోకి పెట్టిన వీళ్ళు వీలు పెడుతున్నాను నేను నేను పెట్టినా అన్నిటికీ వచ్చినప్పుడు అలా ఎన్ని కార్లు మూడు కార్లు నాలుగు కార్లు వచ్చిన బిజీలు బిజీలు అన్ని పెట్టుకుంటే వచ్చినాను మా ఇంట్లో కొనసాడుకున్నాయి సొంతగా నిలబెట్టుకున్నాను అన్నీ వాళ్ళు సపోర్ట్ చేసినారు ఏమైనా కావాలా ఒక ఆ వేలు వేసుకోరా అకౌంట్ అంటే మాకు ఏం లేదు నా దగ్గర ఎన్నో నేను చూసుకుంటాను దగ్గర దాంట్ల దగ్గర అన్ని గొడవలు అది పర్ఫెక్ట్ కదా చెప్పినా నేను అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా తెలుసా సరే మా అవన్నీ వద్దు సరే ఇప్పుడు నాకు నచ్చినది నేను తీసుకోమన్నారు తీసుకున్నాను అయిపోయింది ఆడికి ఇవన్నీ వాళ్ళు వాళ్ళు ఆడవాళ్ళే అంట నేను కూడా ఆడదానే కదా మనమే అంట చీరల దగ్గర బట్టల దగ్గర ఏదైనా అంట ఇప్పుడు ఏం ఇవ్వడినా నచ్చినాడు దానికి నేను చాలా ఇష్టం అని చెప్పినాడు దానికి నాకు మద్దతు లేదు మీరంతా ఎందుకు సరే ఇప్పుడు ఒకటి ఈ పెళ్లి చీరలు ఒకటే కదా అదేం రోజు కట్టుకొని నేను తిరగాను కదా తర్వాత వాడు ఎంత పెడతాడు కదా ఎందుకు అవన్నీ ఇప్పుడు దాంట్లో కోసం ఎందుకు గొడవ పడుతున్నాడు అని కూడా చెప్పింది పట్టీల దగ్గర కూడా గొడవ అనే తెలుసా పట్టిల దగ్గర కూడా నన్ను అన్నాడు